ఆండాళ్ తిరువడిగళై శరణం. ఈ వీడియోలో మనం Tiruppavi పాసురాల్లో రెండవ పాసురాన్ని చాలా తేలిగ్గా తెలుగు పాటలాగా దీన్ని నేర్చుకుందాం. ఆ తర్వాత దీని యొక్క అర్థాన్ని కూడా చక్కగా తెలుసుకుందాం. వైయత్తు வாழ்வீர்கள் நாமும் நம் பாவைக்கு, வையத்து வாழ்வீர்கள் நாமும் நம் பாவைக்கு, செய்யும் கிரிசைகள் கேளிரோ பார்க்கடலுள், செய்யும் கிரிசைகள் கேளிரோ பார்க்கடலுள், பையத்து இன்றா பரமன் அடிபாடி, பையத்து இன்றா பரமன் அடிபாடி. நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி, நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி, மையிட்டு எழுதோம் மலரிட்டு நாம் முடியோம், மையிட்டு எழுதோம் மலரிட்டு நாம் முடியோம். செய்யாதன செய்யோம் திக்குறளை சென்று ஓதோம், செய்யாதன செய்யோம் தீக்குறளை சென்று ஓதோம். ஐயமும் பிச்சையமு அந்தனையும் கை காட்டி, ஐயமும் பிச்சையும் அந்தனையும் கை காட்டி, உய்யுமாறு எண்ணி உகந்து ஏலோர் எம்பாவாய், உய்யுமாறு எண்ணி உகந்து ஏலோர் எம்பாவாய், ஏலோர் எம்பாவாய். வையத்து வாழ்வீர்கள் நாமும் நம் பாவைக்கு, வையத்து வாழ்வீர்கள் நாமும் நம் பாவைக்கு. ఇప్పుడు దీని యొక్క అర్థాన్ని కూడా తెలుసుకుందాము. ఈ లోకంలో అందరం కూడా ఆనందాన్ని అనుభవించడానికై జన్మించామన్నమాట. మరి అలాంటి నందగోకులంలో ఆ చిన్న శ్రీకృష్ణుని యొక్క లీలలు, ఆయన యొక్క అందాన్ని చూసి ఆ నందగోకులం అంతా కూడా ఆనందాన్ని అనుభవిస్తూ ఉందన్నమాట. అలాంటి ఆ ఆనందాన్ని అనుభవించడానికి వచ్చిన వారందరం కూడా మనము ఈరోజు ఈ వ్రతాన్ని చేద్దాం. మరి ఈ వ్రతంలో మనం ఏ వ్రతం చేసినా కూడా దానికి కొన్ని నియమ నిబంధనలు అనేటటువంటి పెట్టుకుంటాం అన్నమాట. అలాగే మరి ఈ గోపికలంతా కూడా మరి ఈ మార్గళి వ్రతం చేయడానికి కొన్ని నియమ నిబంధనలు పెట్టుకున్నారట. మరి ఆ నియమాలు ఏంటో మనం తెలుసుకుందాం. అసలు ఈ గోపికలు ఎవరు అంటే, గత జన్మలో ఋషులు మునులు తపస్సు చేసి ఆ కృష్ణుని యొక్క రూపాన్ని చూసి ఆయనతో సాహచర్యంతో ఆనందాన్ని పొందినటువంటి వాళ్ళనమాట. మరి ఆయన్ని విడువలేక ఈ జన్మలో వీళ్ళు ఆ పరమాత్ముని విడువలేక ఇప్పుడు గోపికలుగా ఆయన చెంతన చేరినటువంటి వాళ్ళనమాట. మరి ఆయన రక్షణలో ఉంటే వాళ్ళు ఎంతో ఆనందంగా ఉంటారనమాట. అలాంటి వాళ్ళే ఇప్పుడు మనకి ఇక్కడ ఈ గోపికలుగా జన్మించారనమాట. మరి ఈ వ్రతం చేయడానికి మరి వీళ్ళు ఏమేమి నియమాలు చెప్తూ ఉన్నారంటే, ఇక్కడ వీళ్ళు నీటిని కూడా తాగరట. నీటిని తాగరు, అలాగే పాలను కూడా తాగరు. ఏం చేస్తారంట, ప్రాతకాలంలో లేచి చక్కగా స్నానం చేసి ఆ తరువాత ఈ మార్గళి వ్రతాన్ని ప్రారంభించుకొని వాళ్ళు పూజలు చేద్దాం రండి అని చెప్పి అంటున్నారు. మరి ఇప్పుడు ఇంకా ఏం చేస్తారంట, అన్ని అలంకార వస్తువులైనటువంటి కళ్ళకి కాటుకను కూడా ధరించరట. మరి పువ్వులు కూడా తలలో ముడుచుకోరంట. అలాంటి నియమాల్ని వాళ్ళు పెట్టుకొని వేకువజామునే లేచి వాళ్ళు స్నానం చేసి ఆ భగవంతుని యొక్క ధ్యానంలో పూజలో చేద్దాము, ఇవన్నీ కూడా మనం నియమాలు పెట్టుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, మన పెద్దవాళ్ళు ఏ ఏ పనులైతే చేశారో అలాంటి పనుల్నే వాళ్ళని అనుకరిస్తూ మనం చేద్దాము. మరి ఇతరులకి బాధ కలిగించేటటువంటి మాటలు కానీ పనులు కానీ చెయ్యొద్దు. ఒకరి మీద ఇంకొకరికి సమాచారాన్ని కానీ తర్వాత తప్పుడు మాటలు కానీ ఎవరం కూడా చెయ్యొద్దు. ఇంకా ఏం చెప్తున్నారంట, జ్ఞానుల్ని మనము సత్కరించాలి, వాళ్ళకి దాన ధర్మాలు చేయాలి, వాళ్ళని తృప్తిపరచాలి అని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇలాంటి జీవితాన్ని మనం అలవర్చుకుంటూ ఈ మార్గళి వ్రతాన్ని చేద్దాము రండి అని చెప్పేసి ఆ గోదాదేవి ఆండాళ్ళు తల్లి అక్కడున్నటువంటి గోపికలందరినీ కూడా పిలుస్తూ ఉందన్నమాట. ఇది రెండవ పాసురం. దీంట్లో ఆచారాలు నియమాలు అవన్నీ కూడా చెప్పారనమాట. అంటే వ్రతానికి కావలసిన నియమాలు, అలాగే పెద్దల నుండి వస్తున్నటువంటి ఆచార వ్యవహారాలని కూడా పాటిస్తూ దాన ధర్మాలని చేస్తూ వాళ్ళని తృప్తిపరుస్తూ చక్కగా సంతోషమైనటువంటి జీవితాన్ని గడుపుదాం రండి అని చెప్పేసి మనకి ఈ రెండవ పాసురంలో తెలియజేస్తూ ఉన్నారనమాట.
ఆండాళ్ తిరువడిగళై శరణం. నెక్స్ట్ వీడియోలో మూడవ పాసురం చేసుకుందాం.